శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. TeluguOne ప్రేక్షకులకు నమస్కారం. Kausalya సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం అని విశ్వామిత్ర మహర్షి ఏనాడు ఏ శుభముహూర్తాన రాముణ్ణి నిద్రలేపాడో తెలియదు కానీ ఆనాటి నుండి ఈనాటి వరకు ఏ దేవతామూర్తిని నిద్రలేపడానికి సుప్రభాతం చదవాలన్నా అన్ని సుప్రభాతాలకి కూడా మొదటి శ్లోకంగా ఇదే ఉండడం మనం గమనిస్తాం. దానిలో అంతటి మంత్రశక్తి, శాశ్వతత్వం, అమృతత్వాన్ని ఇవ్వగలిగినటువంటి లక్షణం ఇమిడి ఉన్నాయి. దాంట్లో చెప్పిందేమిటి? Kausalya సుప్రజారామ, Kausalya యొక్క చక్కనైనటువంటి సంతానము, మంచి సంతతి. ఈ Kausalya యొక్క మంచి సంతతి అన్నటువంటి మాటలోనే Ramudu ఎంత గొప్ప ఆదర్శప్రాయమైనటువంటి కుమారుడో మనకు అర్థమవుతుంది. అంటే ఒక Kausalya కే కాదండి, ఈయన ఆదర్శవంతమైనటువంటి కుమారుడు Kausalya కి మాత్రమేనా కాదు, దశరథుడికి కూడా. ఒక కొడుకు ఎలా ఉండాలి అన్నది తల్లిదండ్రులు ఎలా కలలు కంటారో దాన్ని సాకారం చేసి చూపించినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. ఈనాటికి కూడా ఏ తల్లైనా తన కొడుకు శ్రీరామచంద్రమూర్తిలాగా ఉండాలి అనే అనుకుంటుంది తప్ప మరొక రకంగా ఉండాలి, రావణుల్లా ఉండాలని ఏ తల్లి అనుకోదు, ఏ స్త్రీ కూడా అనుకోదు. నిజానికి రావణుడు కూడా తల్లి కోరిక తీర్చాడు, కానీ ఏం లాభం? లోకంలో తనకి తన తల్లికి కూడా చెడ్డ పేరు తీసుకొచ్చినటువంటి వాడు. ఒక ఆదర్శవంతమైనటువంటి కుమారుడు ఎలా ఉండాలి అంటే పెద్దల ఎదుట ఎప్పుడూ కూడా వాళ్ళు అడగందే నోరు విప్పి మాట్లాడకూడదు. వాల్మీకి రామాయణంలో మనం చూసినట్టయితే అసలు Ramudu పెదవి విప్పి మాట్లాడిన సందర్భం ఎక్కడ ఉంది? బాలకాండలో విశ్వామిత్రుడి వెంట వెడుతూ ఉన్నప్పుడు ఇదేమిటి, ఈ స్థలం ఏమిటి ఇంత బాగుంది, ఈ స్థలం ఏమిటి ఇలా పాడుబడిపోయింది, అక్కడ శబ్దం వస్తోందేమిటి అని తెలుసుకోవడానికి ప్రశ్న అడగటం తప్ప మరి దేనికి సమాధానం చెప్పలే, తనంతట తానుగా మాట్లాడలే. అందువల్లే దశరథుడికి రాముడంటే అంత ప్రేమ. ఈ ఆదర్శప్రాయుడైనటువంటి కుమారుడు చేసేటటువంటి పని ఏమిటి అంటే తల్లిదండ్రులు జీవించి ఉండగా వాళ్ళు చెప్పినట్టుగా వాళ్ళ మాట వినటమే కాదు, వారికి ఉత్తమగతులు కలిగేటట్టుగా కూడా ప్రయత్నం చేస్తేనే ఉత్తమ కుమారుడు అవుతాడు.
సరే, దశరథుడు అన్నీ బాగానే ఉంది, బ్రహ్మాండంగా పిల్లవాడిని ముద్దు చేశాడు. ఎందుకు అంటే కొడుకు కావాలని చెప్పి యజ్ఞయాగాది క్రతువులు చేసిన తర్వాత పుట్టినటువంటి వాడు తప్ప పొరపాటుగా జన్మించినటువంటి వాడు కాదు. అయ్యో ఇప్పుడే సంతతి ఎందుకు అని తొందరపాటు వల్ల సంతానం కలుగుతోంది అని అయిష్టంగా కలిగిన సంతతి కాదు, కావాలని యజ్ఞం చేసిన తర్వాత జన్మించినటువంటి వాడు. కనుక అల్లారు ముద్దుగా పెరిగాడు. బాగున్నంతకాలం ఎవరికైనా తల్లిదండ్రులంటే ఇష్టమే, కానీ రాముడి విషయం అట్లా కాదే. ఒకరోజు పిలిచాడు, నీకు రేపు పట్టాభిషేకం అన్నాడు. సంతోషంగా వెళ్ళాడు. మర్నాడు పిలిచాడు, నీకు ఇవాళ లేదు, ఆయన చెప్పలేదు, మీ నాన్నగారు నాకు మాట ఇచ్చారు, నువ్వు అరణ్యవాసానికి వెళ్ళాలి అని కైక చెప్పింది. సరేనన్నాడు. పట్టాభిషేకం అంటే ఎంత సంతోషంగా తల ఊపి అంగీకరించాడో, అరణ్యవాసం అంటే కూడా అంత సంతోషంగానే తండ్రి మాటని అంగీకరించినటువంటి వాడు. అంతేకాదు, ఇంకా అసలు రాముడికి పితృవాక్య పాలన అన్నది ఎలా ఉంది అని అర్థం చేసుకోవడానికి అసలు బాలకాండలోనే మనకి అద్భుతమైన ఘట్టాలుంటాయి. విశ్వామిత్రుడు తాటకని సంహరించమన్నప్పుడు ఈయన ఒక్క నిమిషం ఆలోచిస్తున్నాడు. అంటే ఎంత వేగంతో బాణం వెయ్యాలి, ఎదుటిది స్త్రీ కదా అని ఆలోచిస్తున్నాడు అంతే. అలా ఆలోచిస్తూ ఉంటే ఏ స్త్రీవధ చేయడానికి నువ్వు సందేహిస్తున్నావా అని విశ్వామిత్రుడు అడుగుతాడు. అడిగితే దాని సమాధానంగా ఏం చెప్తాడంటే, నే దానికి సందేహించటం లేదు, బాణం ఎంత వేగంగా వెయ్యాలా అని ఆలోచిస్తున్నానంతే, మీ మాట నే కాదనను, ఎందుకంటే మా నాన్నగారు మీ మాట వినమని చెప్పారు గనక ఆయన చెప్పిన మాట పాటిస్తూ మీరేం చెప్తా చేస్తా, నాకేం సంబంధం లేదు. విశ్వామిత్రుడి మాట ఎందుకు విన్నాడు Ramudu అంటే తండ్రి వినమన్నాడు గనక విన్నాడండి. ఇది పితృవాక్య పరిపాలన అంటే అర్థం. తండ్రి ఎవరి మాటన్నా వినమని చెప్తే వినాలి అంతే. తర్వాత శివధనుర్భంగమైంది. శివధనుర్భంగం అయిన తర్వాత నా కుమార్తెని చేపట్టు, నేను ఈమెని వీర్యశుల్కగా అనుకున్నాను అని జనకుడంటే, మా గురువుగారు విల్లు చూడమన్నారు, చూశాను, చూస్తుంటే ఇలా పట్టుకుంటే విరిగిపోయింది, అంతేగాని వివాహం చేసుకుందామన్న విషయం కాదు, అది నాకు సంబంధించింది కాదు, వివాహం అన్నది నా తండ్రి గారు నిర్ణయించాల్సింది అని చెప్పాడు. మరి ఈ మాట రాముడి నుంచి ఈనాటి వాళ్ళందరూ నేర్చుకోవాల్సిన అంశం కాదా? పెళ్ళి అన్నది తండ్రి నిర్ణయించాలి. పైగా Seetha గురించి ఏం చెప్తాడు? నా కోసం మా తండ్రి గారు నిర్ణయించినటువంటి కన్య గనక Seetha అంటే నాకు ఇష్టము అన్నాడు. తనకిష్టమని చెప్పలా, తండ్రి నిర్ణయించాడు గనక ఇష్టం, తండ్రి ఒప్పుకున్నాడు గనక ఇష్టం అని చెప్పి తండ్రిని అందులో తండ్రి వల్ల తనకిష్టం కలిగింది అని చెప్పడం జరిగింది. సరే, జనకుడు చాలా మురిసిపోయాడు. ఎందుకంటే తండ్రి మాట వినేటటువంటి కుమారుడు ఉంటే రేపొద్దున మామగారి మాట అయినా వింటాడు కదండి, పెద్దల మాట వినే అలవాటు ఉంటే. సో ఆ విధంగా తండ్రి పట్ల తనకున్నటువంటి గౌరవాన్ని చూపించాడు. అరణ్యవాసానికి వెళ్ళమన్నప్పుడు కూడా చేసినటువంటిది నిజమైన పితృవాక్య పాలన. పితృవాక్య పాలన అంటే తండ్రి కూర్చో అంటే కూర్చుని, నుంచో అంటే నుంచుని చేసేవాడు మాత్రమే తండ్రి మాట విన్నాడు అని మనం అనుకుంటాం లోకంలో. కాదండి, తండ్రి ఇతరులకి ఇచ్చిన వాగ్దానాన్ని కూడా నిలబెట్టినటువంటి వాడు పితృవాక్య పాలకుడు అవుతాడు. రాముడితో దశరథుడు నువ్వు అరణ్యానికి వెళ్ళు అని సూటిగా చెప్పల. సూటిగా చెప్పకపోయినా ఎందుకు అరణ్యవాసానికి బయలుదేరాడంటే కైకేయీదేవికి దశరథుడు వాగ్దానం చేసి ఉన్నాడు. ఇప్పుడు తాను అరణ్యానికి వెళ్ళకపోతే ఏం జరుగుతుంది? దశరథుడు అసత్యం పలికినవాడు అవుతాడు. కైకేయికి దశరథుడిచ్చినటువంటి మాట తప్పినట్టు అవుతుంది. తండ్రి మాట తప్పకుండా ఉండడం కోసం, తండ్రి ఇతరులకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టడం కోసం Ramudu అరణ్యవాసానికి వెళ్ళాడు తప్ప దశరథుడు అరణ్యానికి వెళ్ళమని అడిగితే వెళ్ళలా. రామకథను కొంచెం జాగ్రత్తగా చదువుకోవాలి మనం ఇట్లాంటి సందర్భాల్లోనే. తండ్రి వెళ్ళమంటే వెళ్ళాడంటాం, తండ్రి ఎక్కడ వెళ్ళమన్నాడండి? వెళ్ళమనలా. పైగా ఏమన్నాడు? నువ్వు వెళ్ళొద్దన్నాడు. నన్ను చెరసాల్లో పెట్టు, రోజుకోసారి వచ్చి కనపడు, నిన్ను చూస్తూనే బతికేస్తానన్నాడు. లేదు, నన్ను చంపి నువ్వు సింహాసనం మీద కూర్చున్నా తప్పు లేదన్నాడు. విన్నాడా Ramudu? వినలా. తండ్రిని ధర్మ మార్గంలో నిలబెట్టడం కోసం, తండ్రిని సత్యవాక్య పరిపాలకుడుగా చేయడం కోసం తాను అరణ్యవాసానికి వెళ్ళాడు. అంటే తండ్రి చనిపోయిన తర్వాత తండ్రి చేసిన అప్పులు తీర్చము అనేటటువంటి వాళ్ళు, మాకు వీటితో సంబంధం లేదు అనేటటువంటి వాళ్ళు, వీళ్ళు Ramudu ఏ ఆదర్శం చూపించారో ఆ ఆదర్శాన్ని పాటించినటువంటి వాళ్ళు ఉత్తమమైనటువంటి మానవులుగా పరిగణించబడరు. ఏ విధంగానైతే తల్లిదండ్రుల ఆస్తిపాస్తులన్నీ పిల్లలకి సంక్రమిస్తాయో, వారి జన్యువుల నుండి వారి నుండి వచ్చేటటువంటి రక్తమాంసాలు ఇవన్నీ గ్రహించి తల్లి ఇచ్చినటువంటి పాలు దాగి, ఆవిడ రక్తం కరిగించి కదా పాలుగా ఇస్తుంది, అవన్నీ తాగి అవన్నీ తీసుకున్నటువంటి వాళ్ళు చేయవలసింది ఏమిటంటే వాళ్ళ అప్పులు కూడా వీళ్ళే తీర్చాలి, వాళ్ళ అన్న మాట కూడా వీళ్ళే నిలబెట్టాల్సి ఉంటుంది. ఇది ఉత్తమమైనటువంటి కుమారుడు చేయవలసిన పని. మరి Kausalya సుప్రజారామ అన్నాం కదా, Kausalya విషయంలో ఈయన ఉత్తమ కుమారుడు ఎట్లా అయ్యాడు అంటే, Kausalya అరణ్యవాసానికి వెళ్ళొద్దని, లేదంటే తాను కూడా అరణ్యానికి వస్తానని తప్పకుండా వెడతానంటే అని వెంటబడింది. అప్పుడు Ramudu తండ్రిని ఏ విధంగా అయితే సత్యవాక్యంలో నిలబెట్టాడో అలాగే తల్లిని కూడా ధర్మ మార్గంలో నిలబెట్టి, అమ్మా నువ్వు నా వెంట రావడం సరైనటువంటి పద్ధతి కాదు, భర్తని వదిలి నాతో రావడం ధర్మం కాదు, భర్త సేవ చేసుకొని ఆవిడికి తాను చేయవలసిన ధర్మాన్ని ఉపదేశం చేసి, కర్తవ్యాన్ని ఉపదేశం చేసి తల్లి ధర్మ మార్గంలో ఉండేట్టుగా చేశాడు. ఇదండి ఉత్తమమైన కుమారుడు చేయవలసినటువంటి పని ఏమిటంటే, శ్రేష్టమైనటువంటి వాడు తల్లిదండ్రులకి ఉత్తమగతులు కలిగేటట్టుగా ప్రవర్తించాలి తప్ప వాళ్ళు అన్నారు కదా అని తప్పు పనులు చేయకపోవడమే మంచి కొడుకు చేయవలసినటువంటి లక్షణం. దీనికి ఆదర్శంగా మనకి శ్రీరామచంద్రమూర్తి కనపడతాడు. ఆయనకి నమస్కరించుకుంటూ స్వస్తి.